Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, Pastor Praveen Pagadala గారి మృతికి సంబంధించిన మిస్టరీ అయితే వాళ్ళ వీడిపోయింది సార్. ఐజీ గారి వాళ్ళ ప్రెస్ మీట్ పెట్టి దీనికి సంబంధించిన మొత్తం కూడా బయట పెట్టేశారు. ప్రమాదవశాత్తే జరిగింది, మద్యం సేవించున్నారు అని చెప్పేసి కూడా ఆయన చెప్పడం చూస్తున్నాం. మరి ఆయన పైన అంటే కొంత క్రిస్టియన్ సంఘాలు ఇప్పటికి కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నప్పటికీ ఇవాళ అయితే ఒక క్లారిటీ అయితే ఇచ్చేశారు. మరి దీనికి సంబంధించి మీరేం చెప్తారు సార్?
అంటే పోలీసులు ఈ క్లారిఫికేషన్ ఇవ్వటం డిలే అవటం వలన ఈ రప్చర్ జరిగింది నిజానికి. అంటే క్రైస్తవ సమాజం నుంచి ఆ సందేహం ఎందుకు వ్యక్తమైంది అనేది కూడా చూడాలి. అంటే ఈ మధ్యకాలంలో అంటే హోంమంత్రి గారు మాట్లాడిన సందర్భంలోనూ కూడా కొంచెం పొలిటికల్ మైలేజీ కోసం ప్రయత్నాలు జరిగినట్టుగా అనిపించింది. అది చేయకూడదు ఇలాంటి విషయాల్లో. అంటే దీన్ని ఎవరో ఇంకొక రాజకీయ పార్టీ వినియోగించుకునే ప్రయత్నం చేస్తోంది అని ప్రతిపక్షం మీద ఒక నింద వేసే ప్రయత్నం కూడా జరిగింది. జనరల్గా ప్రతిపక్షం అన్న తర్వాత ఏ విషయమైనా మాట్లాడే రైట్ ఉంటుంది దానికి. ఆ మాట్లాడే ప్రయత్నం కూడా వాళ్ళు బలంగా చేయలేదు అనేది నా విమర్శ. ఏది వైసీపీ.
ఓకే.
అయితే ఎందుకు ఇది హత్య అని అనుమానించడానికి ప్రాతిపదిక ఉంది అనేదే గుర్తించాలి. వాళ్ళు ఏమీ ఊరికనే అనలేదు, దానికి ఒక ప్రాతిపదిక ఉంది. అది హత్య అని అనుమానించడానికి కాదు అని మీరు నిర్ధారించారు ఇప్పటికి. ఓకే, బాగుంది. ఈ నిర్ధారణ నిజానికి అంటే ప్రధానమైనటువంటి ఎలిగేషన్ ఏంటంటే ఆయన మద్యం తీసుకున్నారా లేదా అనేది. తీసుకోవడం తప్పు అని కాదు, తీసుకున్నారా లేదా అనే ఒక సందేహాన్ని నివృత్తి చేసేసి ఉంటే బాగుండేది. కానీ ఇంతకాలం డిలే చేయటం అనేది అంటే రకరకాల కారణాలు చెప్పారు వాళ్ళు. బలానా కాలిన గాయం ఉంది, దానికి సంబంధించిన రిపోర్ట్ ఇంకో చోట నుంచి రావాలి, ఇవన్నీ క్రోడీకరించి ఒకేసారి చెప్తాము అన్నారు. ఈ లోపు ఏమైందంటే ఈ గ్యాప్ లోపు బయట రకరకాల చర్చలు జరిగినాయి. దాని వలన అంటే క్రైస్తవ సమాజం నిరసన తెలియజేయటమే తప్ప అనే పరిస్థితి వచ్చింది. క్రైస్తవ సమాజం ఒక అనుమానానికి గురైంది. అనుమానం గురవటానికి ఒక రీజన్ ఉంది, ఓ ప్రాతిపదిక ఉంది. ఆ ప్రాతిపదిక ఏంటంటే భారతదేశంలో మెజారిటీ మతం ప్రమాదంలో ఉంది అని చెప్పడం. ఆ చెప్పడం ద్వారా మైనారిటీ మతాల్లో ఒక భయాందోళనలుతో కూడినటువంటి ఒక వాతావరణం నెలకొని ఉంది. ఈ నెలకొని ఉన్న సందర్భంలో ఇతని మరణం సంభవించింది. ఈ మరణానికి ముందు ఆయన రకరకాల డిస్కషన్స్లో పాల్గొన్నాడు. క్రైస్తవం మీద ఒక రకంగా వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి కొంతమంది హైందవ మత అనుయాయులు అనండి, లేకపోతే ప్రచారకులు అనండి, వాళ్ళ ఆర్గ్యుమెంట్కి కౌంటర్ ఆర్గ్యుమెంట్ చేసే ప్రయత్నం ఇతను చేశాడు. ఆ సందర్భంగా ఇతనికి వాళ్ళకి మధ్య వాగ్వాదం జరిగింది. అలాగే ఓపెన్ డిబేట్స్లో పాల్గొన్నాడు అతను. పాల్గొనడం ద్వారా వాళ్ళ మధ్య ఒక హీటెడ్ కాన్వర్జేషన్స్ జరిగినాయి, వేడితో కూడినటువంటి సంభాషణలు నడిచినాయి వాళ్ళ మధ్య. ఇది పునాది. ఈ పునాది నేపథ్యంలో ఇతని మరణం అనుమానించదగ్గదిగా ఉంది అని క్రైస్తవ సమాజం ఒక అనుమానాన్ని వ్యక్తం చేయటం తప్పు కాదు. అలా వ్యక్తం చేయటం తప్పు అనటం కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళకు ఉండే అనుమానాలు వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళు దాన్ని ఎక్స్ప్రెస్ చేశారు. మాకు నిజం కావాలి అని అడిగారు. నిజం కావాలి అని అడగటం తప్పేం కాదు. అది క్లారిఫికేషన్ ఇచ్చేశారు, క్లోజ్ అయిపోయింది. అంటే ఇలా అనుమాన పడకూడదు అనటానికి అవకాశం లేదు. అనుమానం పడవచ్చు, ఎవరికైనా సందేహం రావటం తప్పేం కాదు. ఆ సందేహాన్ని వ్యక్తీకరించటం తప్పేం కాదు. ఆ వ్యక్తీకరించటం కూడా తప్పు అన్న పద్ధతిలో వ్యవహరించారు. అంటే వాళ్ళు వ్యక్తీకరించటం రాజకీయ దురాలోచనతో కూడుకున్నది అని కూడా మాట్లాడారు. అది చాలా ఓవర్ స్టేట్మెంట్. ఈ ఓవర్ స్టేట్మెంట్లు పోలీస్ అధికారులు సీరియస్గా చేయలేదు, కానీ ప్రభుత్వంలో కీలక పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడారు. అలాగే రాజకీయ నాయకులు కూడా మాట్లాడేశారు దీన్ని. అలాగే ఇక్కడ పర్టికులర్గా చూడాల్సింది ఏంటంటే కొన్ని టీవీ ఛానల్స్ వాళ్ళు దీనిలో అధికంగా బాధ్యత తీసుకుని మాట్లాడటం కనిపిస్తుంది. పర్టికులర్గా కూటమి ప్రభుత్వాన్ని భుజాన మోస్తున్నటువంటి మాధ్యమాల్లో పనిచేసేటువంటి విలేకరులు కొంచెం ఎక్కువ రెస్పాన్సిబిలిటీ తీసుకుని ఎందుకు అనవసరంగా రచ్చ చేస్తున్నారు అని చెప్పి పర్సనల్ లెవెల్లో అటాక్ చేసే ప్రయత్నం చేశారు. ఏది ఆ నిరసనలు లేకపోతే అనుమానాలు ఉన్నాయి అని మాట్లాడిన వాళ్ళ మీద, అది కూడా తప్పే. మీడియా ఎలా వ్యవహరించాలో అలా వ్యవహరించలేదు దీనిలో. అలా వ్యవహరించకపోవడం వలన కూడా అవతలాలకు అనుమానించడానికి ఒక ప్రాతిపదిక ఏర్పడిపోయింది. ఇలా రకరకాల గందరగోళాలు నడిచిన ఈ కేసు చుట్టూ. అందుకని దీనిలో అందరూ బాధ్యులే, కేవలం వాళ్ళు మాత్రమే అంటే వాళ్ళు చేసింది తప్పుడు ఆరోపణ అనకూడదు. వాళ్ళు అనుమానించటం అనేది తప్పని ఎలా అంటారు ఎవరైనా? మాకు ఈ అనుమానం ఉందండి అన్నారు, అనుమానం కాదండి అది ప్రమాదమే అని నిర్ధారించి మీరు ఒక మాట చెప్పేస్తే ఇమ్మీడియట్గా ఇంత చర్చ ఇంత రాద్ధాంతం జరిగేది కాదు కదా, ఇంతమంది బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి ఉండేది కాదు కదా. అది జరగలేదు. అది జరగకపోవడంతో ఎందుకు డ్రాగ్ అవుతోంది, ఎందుకు దీనివలన అంటే రకరకాల వెర్షన్స్ ప్రచారంలోకి వచ్చినాయి, ఏది అధికారికం కాదు. ఇప్పుడు ఆవిడ వాంటెడ్గానే పోస్ట్ మార్టం వద్దన్నారు అని కూడా ప్రచారం జరిగింది అతని వైఫ్.
దానికి రీజన్ కూడా ప్రచారం జరిగింది. ఆవిడేదో ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవడానికి ప్రాబ్లం అవుతుంది, అందుకని రిపోర్ట్ బయట పెట్టద్దు అని ఆవిడ అడిగిన మేరకు ఆపారు. ఆవిడ అడిగితే ఎలా ఆపుతారు? ఒక పక్కన ఇంత వివాదం జరుగుతుంటే ఒక సమూహం మొత్తం కూడా అనుమానంగా చూస్తున్నప్పుడు ఎవరి పర్సనల్ ఇంట్రెస్టుల కోసము ఫ్యాక్ట్ని హైడ్ చేయాల్సిన పరిస్థితి ప్రభుత్వానికి ఉండదు కదా. ప్రభుత్వం అలా వ్యవహరించకూడదు, వ్యవహరిస్తుందని నేను అనుకోవడం లేదు. కాబట్టి వాళ్ళు ఓపెన్గానే చెప్పే ప్రయత్నం చేశారు. అయితే ఇక్కడ గ్యాప్ ఎక్కడొచ్చిందంటే వాళ్ళని అర్థం చేసుకుని అనునయించటంలో క్రైస్తవ సమాజాన్ని దగ్గరికి తీసుకుని వాళ్ళలో ఆ ధైర్యాన్ని నింపటానికి బదులు వాళ్ళ మీద అటాక్ చేయటం అనేది జరిగింది. అది తప్పు. అదొక్కటే నా ఎలిగేషన్ దీనిలో. ఈ మొత్తం జరిగిన తంతులో ఆయన మద్యం తాగటం తప్పని నేను అనటం లేదు, తాగొచ్చు, ఎవరైనా తాగుతున్నారు. అంటే మత బోధకులు మద్యం తాగవచ్చా, ఇది నైతికత అనే కోణంలో పరిశీలనలు జరపడం కూడా తప్పే. అంటే ఒక ధార్మిక వ్యవహారం చెప్పే వాళ్ళకి పర్సనల్ ఏరియాలో వాళ్ళకు ఉండేటువంటి సమస్యలు వాళ్ళకు ఉంటాయి, సమస్యలు కాదు వాళ్ళ పర్సనల్ ఇవి కూడా ఉంటాయి. రోజువారీ గుళ్ళో అర్చన చేసేవాళ్ళు కూడా పుచ్చుకున్నటువంటి సందర్భాలు నాకు తెలుసు. ఇది తప్పని నేను అంటలేదు, వాళ్ళు ఏదో తప్పు చేసేసారు, వాళ్ళు దుర్మార్గులు అని కూడా అంటలేదు. అలా అనటం తప్పు, అది ఆ మాట ఉచ్చరించటం ఖచ్చితంగా తప్పు. అందుకని పర్సనల్ లెవెల్లో అతనికి ఉండేటువంటి హ్యాబిట్స్ అనండి, లేకపోతే వ్యసనాలు అనండి, దాని తాలూకా గొడవ వేరు. అది అతని పర్సనల్ ఏరియా కింద ఎక్స్క్యూజ్ చేసి పక్కన పెట్టేస్తే, పర్సనల్గా పక్కన పెట్టేస్తే, సామూహికంగా క్రైస్తవ సమాజం ఈ అనుమానం ఉంది మాకు అని చెప్పినప్పుడు వాళ్ళని హక్కున చేర్చుకుని వాళ్ళని అనునయించాల్సినటువంటి బాధ్యత సరిగ్గా ఎవరైనా నిర్వహించారా అనేది ప్రశ్న. ఎవరూ నిర్వహించలే, అటాకింగ్గా జరిగింది. నిన్న ఉదయం కూడా ఒక ఆయన, ఒక క్రైస్తవ మత బోధకుడు ఒక మాట అన్నాడు. ఆయన మీడియా ముందుకు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక మాట అన్నాడు. మీడియాలో ఉండేటువంటి యాంకర్లు లేకపోతే ప్రజెంటర్స్ వాళ్ళు కూడా మా మీద దాడి చేసేస్తే ఎలాగా అన్నాడు ఆయన. నిజం అది. అలాగే ఇంకొక మాట అన్నాడు ఆయన, అంటే మాకు ఈ అనుమానం ఉంది అని చెప్పడం కూడా తప్ప, ఆ స్వేచ్ఛ లేదా మాకు అని కూడా ఆయన అడిగాడు. నిజమే, ఇలాంటి అనుమానం కలిగించాం మనం, దీనికి అందరం బాధ్యులమే.
అందరం ఈ బాధ్యతను అంగీకరించి ఇప్పటికైనా సరే జరిగింది ఇది అని చెప్పి క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి ఏర్పడినటువంటి ఒక అభద్రతని పోగొట్టడానికి ఏం చేయాలో అది చేయాలి. వాళ్ళని దగ్గరికి తీసుకుని చెప్పాలి, ఆ విషయం కన్వే చేయాలి. మేము మీరు కలిసి ఉన్నాం ఈ సమాజంలో అని చెప్పాలి. మనం కలిసి ప్రయాణం చేస్తున్నాం, మనది లౌకిక రాజ్యాంగం, మేము రాజ్యాంగ పరిధిలోనే పరిపాలిస్తున్నాం, రాజ్యానికి కానీ రాజ్యాంగానికి కానీ మత స్వభావం లేదు అని స్పష్టంగా వారిని కూర్చోబెట్టి చెప్పాలి. ఎవరు చేయాలి ఆ పని? ప్రభుత్వం చేయాలి. అవసరమైతే ముఖ్యమంత్రి స్థాయిలో ఒకసారి వాళ్ళ పెద్దలందరినీ పిలిచి కూర్చోబెట్టి మాట్లాడితే తప్పే ఉంది, వాళ్ళకి భరోసా వస్తుంది కదా. ఆ ప్రయత్నం కనీసం కలెక్టర్ స్థాయిలో అయినా జరిగిందా? అది జరగాలి కదా. అది జరిగితే సెట్ అయిపోతుంది. అది జరపకుండా స్టిల్ అంటే దీన్ని అడ్డం పెట్టుకుని అంటే ఇప్పుడు ఈ నివేదికలో అతను మద్యం పుచ్చుకుని డ్రైవ్ చేశాడు అని నిర్ధారణ అయిపోయింది, ఇప్పుడు ఏమంటారు అని తొడగొట్టి ఛాలెంజ్ చేయటం కరెక్ట్ కాదు. మళ్ళీ అది ఇంకొక ఎండ్కి వెళ్తుంది విషయం. సంయమనం పాటించి సమన్వయం కోసం పనిచేయగలిగితే అప్పుడు సమాజంలో ఒక రకమైనటువంటి సుహృద్భావపూరిత వాతావరణం ఉంటుంది. ఆ సుహృద్భావపూరిత వాతావరణాన్ని ప్రామిస్ చేసి మీరు అధికారంలోకి వచ్చారు, దాన్ని చెడగొట్టద్దు, దాన్ని రాజకీయం చేయొద్దు. రాజకీయం అంటే మీ రాజకీయ ప్రయోజనాల కోసం వినియోగించుకోవద్దు. ఇప్పుడు అన్నిటికీ అతీతంగా క్రైస్తవ సమాజం మొరల్ని, మానసిక స్థైర్యాన్ని నిలబెట్టాల్సినటువంటి అవసరం అన్ని రాజకీయ పార్టీల మీద, అన్ని వ్యవస్థల మీద ఉంది అనే విషయాన్ని గుర్తించి దీన్ని రెడిక్యూల్ చేసి మాట్లాడటం మానేసి వాళ్ళని పిలిచి కూర్చోబెట్టుకుని ఇప్పటికీ కూడా హక్కును చేర్చుకుని వాళ్ళతో ఒక ఉన్నత స్థాయి సమావేశం జరపగలిగితే మాత్రం.